Welcome to I Q channel. కన్యరాశి వారికి మే ఐదో తేదీ నుండి మే పదకొండవ తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ రాశిలోనికి వచ్చే నక్షత్రాలు చిత్త ఒకటి రెండు పాదములు, ఉత్తర రెండు మూడు నాలుగు పాదములు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదముకు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ వారం ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్త వహించాలి. భూములు, ఇళ్లు కొనుగోలు చేసేవారికి మంచి సమయం కాదు. ఆచితూచి సామరస్యంగా వ్యవహరించాలి. ఎదుట వ్యక్తులతో మాట్లాడే విషయంలో జాగ్రత్త వహించండి. కొన్ని అవమానాలకు గురయ్యే అవకాశం ఉంది. రుణాలు తీసుకున్నా ఇచ్చినా జాగ్రత్త వహించండి. ఉద్యోగస్తులకు ఒత్తిళ్లు ఉన్నప్పటికీ సమయానుకూలంగా ఉండండి. తోటి ఉద్యోగస్తులతో జాగ్రత్త వహించండి. ఈ వారం వ్యాపార రంగంలో ఉన్నవారు నైపుణ్యంతో ఉండండి. నామమాత్రపు లాభాలు ఉంటాయి. నూతన వ్యాపారాలు నిర్ణయాలు తీసుకోవడం మంచిది. భాగస్వామ్య వ్యాపారస్తులు మంచి వైఖరిలో ముందుకు సాగండి. విద్యార్థులు శ్రద్ధ వహించాలి. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే వారికి ఈ వారం సరైన సమయం కాదు. వివాహేతర సంబంధాల వల్ల సమస్యలకు గురయ్యే అవకాశం ఉంది. ఏమైనా కీలకమైన విషయాలు ఉంటే భాగస్వామితో చర్చించండి. స్నేహితుల విషయంలో తొందరపాటు ఆలోచనలు చేయకండి. వివాదాలు వచ్చే సమయంగా ఉంది. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించాలి. ఈ రాశివారు శివుణ్ణి, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఇలా చేసినట్లయితే మనశ్శాంతి పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.